గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోకి మరో పదకొండు గ్రామాలు విలీనం చేసేందుకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. కార్పొరేషన్ విస్తరణలో భాగంగా గ్రామీణ మండలం పరిధిలోని పది గ్రామాలను గతంలో విలీనం చేయగా ఇప్పుడు మిగతా గ్రామాలను చేర్చేందుకు కసరత్తు చేస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖ ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించి వాటి తీర్మానాలను కార్పొరేషన్కు పంపించింది. నగర పరిధి పెరగడం ద్వారా ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి మెరుగుపడుతుందని అధికారులు చెబుతున్నారు. మెజార్టీ గ్రామాల్లోని ప్రజలు సైతం విలీనాన్ని స్వాగతిస్తున్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నగరపాలక సంస్థగా అవతరించిన గుంటూరు సుమారు పది లక్షల జనాభాతో నూట అరవై తొమ్మిది చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణం కలిగి ఉంది. అయితే నగర పరిధిని మరింత పెంచాలని భావించిన ప్రభుత్వం పదిహేనేళ్ల క్రితం గ్రామీణ మండల పరిధిలోని పది గ్రామాలను జీవీఎంసీలో విలీనం చేసింది. మరో పదకొండు గ్రామాలను కలపకుండా అప్పట్లో వదిలేశారు. వీటి పంచాయతీ కేంద్రాలు జీవీఎంసీలో ఉండగా అనుబంధ గ్రామాలు మాత్రం పంచాయతీ శాఖల పరిధిలో ఉన్నాయి. దీంతో అభివృద్ధి సమస్యగా మారింది. గుంటూరు నగరపాలక సంస్థలో పదకొండు గ్రామాలను విలీనం చేయాలన్న ప్రతిపాదన చాలా కాలంగా ఉంది. వచ్చే ఏడాది నుంచి జనగణన ప్రారంభించేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. సరిహద్దుల మార్పులు, ప్రాంతాల విభజన తదితర పాలనాపరమైన హద్దులు ఖరారు చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటి వరకే గడువు ఉంది. దీంతో ఏమైనా గ్రామాలను విలీనం చేయాలని భావిస్తే ఆ వివరాలు తెలియజేయాల్సిందిగా నగరపాలక సంస్థ కమిషనర్ పంచాయతీ అధికారులకు కోరారు. ఎంపీడీఓ ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించి వాటి తీర్మానాలను కార్పొరేషన్కు అందజేశారు. గ్రామాల విలీన ప్రక్రియపై జిల్లా అధికారులు ఆఘమేఘాల మీద చర్యలు చేపట్టారు.
పదకొండు గ్రామాలు ఉన్నాయి ఇంకా విలీనం కావాల్సినటువంటి గ్రామాలు. ఇప్పుడు అవి పంచాయతీలుగానే ఉన్నాయి. అయితే వాళ్ళు ఇప్పుడు కోరుతున్నది ఏంటంటే మా గ్రామాలను కూడా కలుపుకోండి అని కోరుతున్నారు. సో ఆ ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదన కానీ అమలైతే గుంటూరు కార్పొరేషన్ ఇంకా కొన్ని గ్రామాలను కలుపుకుంటే అభివృద్ధితో పాటు వారికి కావాల్సిన మౌలిక వసతులు కల్పించే విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సో దాని మేరకు ప్రతిపాదనలు జరుగుతుంది.
లెవెన్ గ్రామ పంచాయత్స్ ఏవైతే ఉన్నాయో గుంటూరు కార్పొరేషన్లో మెర్జ్ చేస్తే ఒక ప్రతిపాదనగా వారు అడుగుతున్నారు. ఒకవేళ రేపు ఏదైనా విలేజెస్ కూడా మెర్జ్ అయ్యే పరిస్థితి ఉంటే వాటికి కూడా అమృత్ టూ పథకం ద్వారా డ్రింకింగ్ వాటర్గా మనం ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. బెటరు ఇన్ఫ్రాస్ట్రక్చరు డెఫినెట్గా ప్రభుత్వం నుంచి డెవలప్మెంట్ ఉంటుంది. అట్లానే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ, తర్వాత రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకురావడం జరుగుతుంది.
జీవీఎంసీకి దూరంగా ఉన్న గ్రామాలను గతంలో విలీనం చేశారు. కానీ గుంటూరుకు ఆనుకుని ఉన్న వాటిని విస్మరించారు. చల్లవారిపాలెం, చినపలకలూరు, దాసుపాలెం, గోర్లవారిపాలెం, జొన్నలగడ్డ, లాలుపురం, మల్లవరం, ఓబులనాయుడుపాలెం, తోకవారిపాలెం, తురకపాలెం, వెంగలాయపాలెం గ్రామాల్లో అభివృద్ధి సమస్యగా మారింది. ఎట్టకేలకు గ్రామాల విలీనానికి అడుగులు పడటంతో అభ్యున్నతికి ఆస్కారం ఏర్పడనుంది. తమ గ్రామాలు కార్పొరేషన్లో కలిస్తే మౌలిక వసతులు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని స్థానిక ప్రజలు అంటున్నారు.
అభివృద్ధి అనేది పదకొండు గ్రామాలు బాగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏది కట్టాలన్నా కానీ మాకు ఏం చేయడానికి కూడా ఈ అవకాశం లేదు. ఇక నిధులు అనేది లేవు. కోటి ఇరవై లక్షలు పెట్టి చెరువు డెవలప్ అయింది. ఇది రేపు పొద్దున మున్సిపాలిటీ కింద అయితే ఇంకా బాగా డెవలప్ అయ్యింది తప్పితే ఇప్పుడు గ్రామ పంచాయతీ కిందే ఉంటే మళ్ళీ అది డబ్బు అనేది ఇక్కడ రాదు. ఇక్కడ మున్సిపాలిటీ అయితే ఇంకా బాగా డెవలప్ అయింది. ఈ పదకొండు గ్రామాలకు డబ్బు అనేది రావట్లా. ఇది కలిస్తే బాగుండేది అనిపిస్తుంది.
కార్పొరేషన్ అంటే కలిపితే అంటే బాగానే ఉండిద్ది. మరి కార్పొరేషన్ తరపు నుంచి నిధులు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, పారిశుద్ధం కానీ, అవుటర్ రింగ్ రోడ్డు కూడా మా ఊరు సైడ్ నుంచి వెళ్తుంది. ఈ కార్పొరేషన్లో కలిపితే ఆటోమేటిక్గా అభివృద్ధి అనేది స్పీడ్గా ఉండిద్ది అని చెప్పి అనుకుంటున్నాం మేము కూడా.
కార్పొరేషన్లో ఈ అంగళాపాలెం గ్రామాన్ని కలపాల్సినటువంటి ఎనిమిది గ్రామాలను కూడా కలిపితే చాలా అభివృద్ధి, భూమి రేట్లు పెరుగుతాయి, పిల్లల యొక్క భవిష్యత్తు పెరిగిద్ది, పిల్లలకు మంచి ఉద్యోగాలు వస్తాయి. కనుక మున్సిపాలిటీలో కలపాలని మేము కోరుకుంటా ఉన్నాం.
కార్పొరేషన్లో కలిసింది అనుకోండి, దీనికి కొంచెం ఆదాయం వచ్చి బాగా అభివృద్ధి అనేది ఒకటి జరిగిద్దని చెప్పి మా ఆలోచన. పంచాయతీకి అయితే దీనికి ఫండ్స్ అవన్నీ ఏమంత లేదు. ఈ పంచాయతీ ఆదా కూడా అంత ఇదిగా లేదండి. డ్రైనేజీ కానీ రోడ్లు కానీ ఇవన్నీ ఇంకా బాగా మెరుగుపడతాయని మా ఉద్దేశం.
గ్రామంలో అభివృద్ధి చేయడానికి పంచాయతీ నిధులు లేక పనులు ఏం చేయట్లేదు. అదే మున్సిపాలిటీలో అయితే డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
నగరాల స్థాయిలో అద్భుతమైనటువంటి సౌకర్యాలు కల్పించే దిశగా నగరపాలక సంస్థ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు చర్యలు తీసుకుంటున్నటువంటి తరుణంలో ఎక్కువ మంది ప్రజలైతే ఆ విలీనం చేయడమే మంచిదైనటువంటి అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విలీన గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి దిశగా పయనింపజేసేందుకైతే ప్రభుత్వం కార్యాచరణ ఖరారు చేయాల్సినటువంటి అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరామెన్ అలితో పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు జిల్లా.